రుణంపై రణం, ఎన్నికల ప్రచారంలో నేతల డైలాగ్ వార్. రుణమాఫీపై సీఎంకు హరీష్ రావు సవాల్. దానితో పాటు మరో 3 హామీలపైన 15 ఆగస్టుకు అమలైతే రాజీనామా చేస్తా, లేకుంటే సీఎం పోస్ట్ నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేసిండు. ఏం మాట్లాడతావా నువ్వు? ఏం మాట్లాడతావు? మీరు 10 ఏళ్ళలో ఏం బీకిరు? 10 ఏళ్ళలో మీరు సుఖమైన వాళ్ళు మన దారి దోపిడి దొంగలు లేక దోసుకొని రాష్ట్రాన్ని సత్యనాశ చేసి సిగ్గులేదు మీకు మాట్లాడడానికే. 10 ఏళ్ళలో మీరు అమలు చేయలేదు, కానీ అమలు చేస్తానికి పుల్లలు పెడతారు. పనికి మాలిన మనుషులు ఎక్కడ జామ అయ్యారో మీరు, నాకేం అర్థం కాదు. మీరు శుద్ధ పూసలా, నీతివంతులా? ఏమో ఏ టీవీలు ఉన్నాయి కాబట్టి ముందరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. కళ్ళు కనబడతలేవా రాష్ట్రం ఎట్లా నడుస్తుందో? సోయిందా మీకేమన్నా? ఎన్నికల ప్రచారం నేతల డైలాగ్ వారట. రుణమాఫీపై సీఎంకు హరీష్ రావు సవాలు విసిరాడు. సిగ్గుశరం ఉండాలి మీకు సవాలు విసరడానికే. సిగ్గులేని సన్నాసులు. ఓ ప్రాజెక్టు కడితే అడ్డగోలిగా మొత్తం లంచాలు తిని ఆ దొంగలతోనే కుమ్మక్కై నీళ్లు రాకుండా రాష్ట్రాన్ని అవిగోరే పాలు పెట్టించారు. ఉద్యోగాలు టీఎస్పీఎస్సీ ఉద్యోగాలు అమ్ముకుంటే నిద్ర మొద్దు నిద్ర పోయినావు నువ్వు. ఏడవైనా నువ్వు ఫామ్ హౌస్లు కట్టుకో సరిపోతుందా? మొత్తం అడ్డగోలిగా భూములు కొని ఉన్న కాడికి ఆస్తులు సంపాదించుకొని నిండా బాగా బలిసినాక ఇలా హామీల గురించి మాట్లాడతావు ఇక్కడ. దానితో పాటు మరో 7 హామీలు చేయాలంట. సిగ్గుశరం ఉండాలి మీకు ఇదన్నా మనుషులా మీరు? 7 లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని మొత్తం మీద ఒక అప్పుల కుప్పగా చేసిపోయి కాదు మొత్తం ఒకటే నాడు సంతకం పెట్టాలని చెప్పురు. మీకు సిగ్గుశరం ఉండాలా మాట్లాడడానికైనా? ఒక ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 1 బై 1, 1 బై 1 అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల అనుకూలంగా ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి చేస్తూ ఉంటారు. అన్నీ ఒకే నాడు చేయాలంట. వీళ్ళు సుఖమైన వాళ్ళు. మీరు మరి మీరు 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 పెద్ద శుద్ధ పూసలు ఉంటారు. మీరు మాట్లాడితే మరి మీరు మీ మాటలు పట్టుకొని ఒకటే నాడు చేయాలి. ఎవరిని పిచ్చోళ్ళని చేస్తారు మీరు? 15 ఆగస్టుకు అమలు అయితే, 15 ఆగస్టుకు అమలు అయితే రాజీనామా చేస్తా, లేకుంటే ఇంకా ఫామ్ హౌస్లు కట్టు, లేకుంటే ఇంకా ఫామ్ హౌస్లు కొని అడవిలో భూములు ఏడు కొను, సీఎం పోస్ట్ నుంచి తప్పుకోవాలంట. నువ్వు ఎక్కుతావు అప్పుడు. మీరేమో 10 ఏళ్ళు ఏమో మన దారి దోపిడు పగటి దొంగలు లేక మొత్తం ఉండకాడికి దోసుకొని రాష్ట్రాన్ని అవినీతి పాలు చేసి ఆఫీసర్లు మొత్తం చెత్తనాలు పెట్టి ఫోన్లు ట్యాపింగ్లు చేసి అడ్డగోలే మన ఏమనాలి ఇంక గలీజు మాటలు ఎట్లా తిట్టాలి మిమ్మల్ని? మీరేమో ఆ పని చేయరు, వీళ్ళనేమో రాజీనామా చేయమన్నారు. సిగ్గు శరం లేదు మీకు కొంచెమన్నా. భూమి ఆకాశం ఏకమైన అమలు తథ్యమని బహిరంగంగా సవాలు స్వీకరించిన రేవంత్ రెడ్డికి అంతకన్నా ఎక్కువ ఏం చేయాలి మిమ్మల్ని? మిమ్మల్ని చెప్తూనే కూడా లేక ఏదో ఒకటి చేస్తూ ఉన్నాడు. రిజైన్ లెటర్ను రెడీ చేసుకోవాలని సూచన చేసిండు. రుణమాఫీ గురించి ఇంకా ప్రస్తావించిన సీఎం. ఇంక అంతకన్నా ఎక్కువ ఏం చెప్పాలి వీళ్ళకు? ఇంక అంతే అట్లా సవాళ్ళకే పరిమితం అవుతున్నటువంటి డిమాండ్లట.
ఎవడా ఈ రాసిన? తర్వాత లోక్సభ ఎన్నికల ప్రచారం అధికార కాంగ్రెస్ విపక్ష బీఆర్ఎస్ మధ్య సవాళ్ళు ప్రతి సవాలుగా వేదిక అవుతున్నది. రైతు రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య పొలిటికల్ వార్ మొదలైంది. అయితే నామినేషన్ల పరంగా మూసిన ప్రచారం ఊపందుకున్న సమయం లోపల రెండు పార్టీల నేతల మధ్య ఛాలెంజ్ రాజకీయాలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. హరీష్ రావు విసిరిన సవాలుకు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి కౌంటర్ 2 రోజులుగా రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించింది. 100% వేడెక్కించింది. కానీ మీరు వేడెక్కించరు కాదు, మీరు డైలాగులకు మాయ చేసి మరడగమ్మలకు పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టక తప్ప దేనికి పనికిరారు మీరు. మీరు అధికారంలో డైలాగులు చేయాలి, ప్రజలను రెచ్చగొట్టాలి, అధికారం వచ్చినాక దోపిడీ మొదలు పెట్టాలి. ఇది మీ పని. మళ్ళీ మీరు రాజకీయ కనబడదు ఎవరికి, మీరు సిగ్గుదాపిన వాళ్ళు మీరు. ఇక్కడ హరీష్ రావు విసిరినటువంటి సవాల్ ఏంటంటే రైతు రుణమాఫీతో పాటు మొత్తం 8 అంశాలను ప్రస్తావించి హరీష్ రావు ఆగస్టు 15 లోపల వాటిని అమలు చేస్తే వెంటనే సిద్దిపేట ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, ఇకపై ఎన్నికల్లో పోటీ చేయను ఈ నెల 24న స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టినటువంటి 2 లక్షల రుణమాఫీతో పాటు 6 గ్యారంటీల్లో ఉన్న మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం, కళ్యాణ లక్ష్మి స్కీమ్తో 1,00,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు తులం బంగారం, రైతు భరోసా పథకం ద్వారా ఎకరాకు ఏటా 15,000 పెట్టుబడి సాయం, వరి కొనుగోలులో 500 బోనస్, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 చేయూత స్కీమ్ కింద నెలకు 4,000 పింఛన్, నిరుద్యోగ భృతి. ఇక మరి అన్ని ఒకేసారి ఇస్తాడు, మరి ఇక అన్ని ఒకేసారి ఇస్తాడు అంటున్నా. మీరు సుఖమైన వాళ్ళు రాష్ట్రాన్ని ఉద్ధరించి ఉద్ధరించి ఉద్యోగాలు ఇచ్చి చాలా అద్భుతంగా చేసి తయారు చేసి ఉంటే మరి 5 ఏళ్ల కాలంలో అంచెలంచెలుగా ఆర్థిక వ్యవస్థను అనుగుణంగా ప్రజలను మెప్పు పొందే విధంగా, ప్రజలకు మెప్పు పొందడమే కాదు ప్రజల యొక్క బతుకులు మార్చే విధంగా ముఖ్యమంత్రి పోతాడు. మీ లేక దొరికింది మాటలు చెప్పి దొరికినాక వచ్చినాక దొడ్డిదారిలో దొంగతనం చేసుడు కాదు. ఇదిగో నా రాజీనామా, నీ పనికి మన రాజా, నీ ఎవరికి కావాలి, ఏంటికి పనికి వచ్చే రాజీనామా అనేది? నువ్వు ఉంటే ఏంది పోతేంది, నువ్వు ఎమ్మెల్యేగా ఉంటే ఏంది పోతేంది అంటున్నా. నువ్వు ఎమ్మెల్యేగా ఉంటావేమో, ఉంటే ఏమన్నా ఉంటే అడకెళ్ళి దోసుకుంటావేమో, అందరిని బెదిరించుకుంటూ ఉంటావు, అంతగా నువ్వు చేసేది ఏంది అన్న? ఇదిగో రేవంత్ నా రాజీనామా, ఏకకాలంలో 6 గ్యారంటీలు రుణమాఫీ అమలు చేస్తే మళ్ళీ పోటీ చేయను అంటే ఆయన రుణమాఫీ గురించి మాట్లాడాలి. మళ్ళీ 6 గ్యారంటీలు అన్నీ ఒకేసారి అన్ని ఒకసారి వాళ్ళకెందుకు వెళ్తున్నావు అంటే వీళ్ళ కథ ఏంటంటే, ఒక్క అధికార పార్టీ ఏదైనా మాట్లాడిన ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అధికారంలో హామీలు ఇచ్చి వచ్చింది. వీళ్ళైతేనేమో 10 ఏళ్ళైనా హామీలు అమలు చేయరు, అవినీతికి తెరలేపి అన్నకాడికి బకాసులు లేక రాక్షసులు లేక దయ్యాలు లేక ఈ రాష్ట్రాన్ని దోసుకుంటారు వీళ్ళు అధికారంలోకి వస్తే. అవతల పార్టీ అధికారంలోకి వస్తే 5 నెలల 6 నెలల్లో అన్ని చేయాలి. 6 నెలల్లో అన్ని చేసి మరి ఇంకా మిగతా నెలల్లో ఏం చేయాలనే? మిగతా నెలల్లో ఏమైనా మిమ్మల్ని అనాలనా? అవసరాన్ని బట్టి, ఆర్థిక పరిస్థితిని బట్టి, ఆడున్న వెసులుబాటుని బట్టి చేస్తారు. మీ లేక దోపిడీ చేయట్లేదు కదా, మీ లేక ఫామ్ హౌస్లు కొనలేదు కదా.
చెప్పురి. ఈ హరీష్ రావుకు చాలా మందికి తెలుసు కదా, అన్ని గ్రామాలు అన్ని జిల్లాల్లో హరీష్ రావు ఫామ్ హౌస్లు ఉన్నాయి. నా నెంబర్ స్క్రోలింగ్ అయితే ఫోన్ చేయండి, ఎక్కడెక్కడ ఫామ్ హౌస్లు ఉన్నాయి హరీష్ రావుకు తెలుస్తుంది. నాకు పెట్టండి అలా. ఎవరెవరు చూస్తారో వీళ్ళంతా కంపల్సరీ హరీష్ రావు ఫామ్ హౌస్ ఎక్కడెక్కడ ఉన్నాయో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళందరూ. చేయకపోతే పదవి నుంచి తప్పుకుంటావా అని అడుగుతున్నాను. నీ సిగ్గు శరం, మీరు మనుషులే, మీరు ఉరి పెట్టుకొని సావాలి. ఈ టైంకి ఎందుకు బతికిరో అర్థమవుతలేదు. భేషజాలు ఉంటే సిబ్బందితో రిజైన్ లెటర్ పంపు. ఏంది భేషజాలు ఉంటే సిబ్బందితో రిజైన్ లెటర్ పంపాలంట. ఏం మునగాడవా నువ్వు, ఏం బబ్బా. అమరవీరుల స్తూపం వద్ద ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడారు. నిన్న పోయి బల్మూరు వెంకట పోయి పసుపు నీళ్ళు పోసి అడిగిండు అమరవీరుల స్తూపాన్ని. ఎందుకంటే నీ అమరవీరులను రెచ్చగొట్టి చంపిందే నువ్వు. పెట్రోల్ పోసుకొని అగ్గిపేట దొరకకుండా తందనాలు ఆడింది నువ్వే కదా. నిన్ను చూసే పిల్లలందరూ చచ్చిపోయారు నీ ఆలోచనల వలన. రెచ్చగొట్టి రెచ్చగొట్టి చంపేసినావు. నీ సవాళ్ళను స్వీకరిస్తున్న హరీష్ రాజీనామా లేఖ రెడీ పెట్టుకో. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తా. అది రిజైన్ లెటరా మీ మామ రాసినటువంటి సీస పద్యమా? హరీష్ రావుకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ కూడా వేసిండు. మీ మామ రాసిన సీస పద్యమా అని వేసిండు. నీ లిటరేటరా సీస పద్యం? అమరవీరుల సదాం ఏంటి సీస పద్యాలు కూడా సాయిలకి ఇంకా.